Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీగా mullangi చట్నీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మీరు ఎప్పుడు ఇంట్లో చేసుకునే రొటీన్ పచ్చళ్ళు కాకుండా ఇలాగా ఒక్కసారి mullangi చట్నీని ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు ఈ పచ్చడిని. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఈ చట్నీని మనం టిఫిన్స్లో కూడా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు నేను ఒక మీడియం సైజు మూడు ముల్లంగిని తీసుకున్నానండి. mullangi పైన డస్ట్ అంతా క్లీన్ చేసేసుకొని వాటర్తో ఇలాగ పైన పీలుని తీసేసుకోవాలండి. ఇలాగా పైన పీల్ తీసేసుకోవడం వల్ల పైన ఉన్న డస్ట్ అనేది పోతుంది. ఇలాగ పీల్ తీసేసుకున్నాక మళ్ళీ ఒకసారి వాష్ చేసేసుకొని వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ సైజులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇలా కట్ చేసుకోవటం వలన mullangi అనేది త్వరగా వేగిపోతుంది. ఇప్పుడు ప్లేట్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయిని పెట్టేసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలు వేసుకుంటున్నాను. వన్ టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసేసుకొని దోరగా ఒక రెండు లేదా మూడు నిమిషాలు వేయించేసుకోండి. రెండు లేదా మూడు నిమిషాలు వేయించేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఒక పావు టీ స్పూను జీలకర్ర కూడా వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ మీ కారానికి తగ్గట్టు ఎండుమిర్చిని వేసుకోండి. నేను ఒక పది ఎండుమిర్చిని అయితే వేసుకుంటున్నానండి, కారంగా ఉన్నవి. ఇలాగా వేసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దోరగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఈ వేయించుకునే విధానం బట్టే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఇలాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకున్నాక ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ని వేయించుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక ప్లేట్లో పెట్టేసుకొని చల్లారేంత వరకు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే ప్యాన్లో నేను ఒక వన్ టేబుల్ స్పూను ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి సన్నగా పొడవుగా కట్ చేసుకొని పెట్టుకున్న మీడియం సైజు ఆనియన్ ముక్కల్ని వేసుకుంటున్నాను. ఆనియన్ ముక్కలు వేసేసుకున్నాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక రెండు లేదా మూడు నిమిషాలు వేయించేసుకోండి. ఒక రెండు లేదా మూడు నిమిషాలు ఇలాగా వేయించేసుకున్నాక ఇందులోకి మనము సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న mullangi ముక్కలను కూడా వేసేసుకోవాలండి. ఇలాగా వేసేసుకొని ఆయిల్లో ఒక రెండు నిమిషాలు వేయించేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చింతపండుని వేసుకుంటున్నానండి. చిన్న మీడియం సైజు నిమ్మపండు అంత సైజు చింతపండుని వేసుకుంటున్నాను. మీరు ఇలా కాదు అనుకుంటే కనుక కొంచెం వేడి నీళ్ళైనా నానబెట్టుకోవచ్చు. టైం లేని వాళ్ళు ఇలాగైనా చేసేసుకోవచ్చు. నాకు టైం లేదు కాబట్టి నేను చింతపండుని డైరెక్ట్గా ఆయిల్లో వేయించేసుకుంటున్నాను. ఇలాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు mullangi ముక్కలు అయితే వేయించేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, mullangi ముక్కలు అనేవి బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుంటేనే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, కలర్ చేంజ్ అయ్యాక ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసేసుకొని ఒక రెండు నిమిషాలు కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. అంతే అండి. ఇవి వేగిపోతే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది పచ్చడి. ఇలాగా వేగిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారేంత వరకు పక్కన పెట్టేసేసుకోవాలి.
ఇప్పుడు మిక్సీ జార్ కానీ బ్లెండర్ కానీ తీసేసుకొని చల్లారి పెట్టుకున్న డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నిటిని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలండి. ఇలాగా ఆరిపోయాకనే వేసేసుకోండి. మీరు వేడిగా ఉన్నప్పుడు వేసేస్తే కనుక మిక్సీ అనేది పాడైపోతుంది. ఇలాగా వేసేసుకొని కొంచెం మీ టేస్ట్కి సరిపోయినంత రాళ్ళ ఉప్పు కానీ సాల్ట్ కానీ వేసుకోండి. నేను రాళ్ళ ఉప్పు వేసేసుకొని మరీ ఫైన్గా పౌడర్లా కాకుండా ఇలాగ వీడియో క్లిప్లో చూసిన విధంగా ఈ విధంగా బరగ్గా అయితే గ్రైండ్ చేసేసుకోవాలండి. మీరు మరీ ఫైన్గా పౌడర్ చేసేస్తే కనుక టేస్ట్ అనేది బాగోదు. ఇప్పుడు చల్లారి పెట్టుకున్న mullangi ముక్కలు, ఆనియన్స్ని కూడా ఈ బ్లెండర్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక ఇందులోకి ఒక చిన్న టీ గ్లాస్ అంతా వాటర్ని పోసేసుకుంటున్నాను. చట్నీ అనేది మీరు మీ ఇష్టంగా చేసేసుకోండి. నేనైతే కొంచెం బరగ్గానే చేసుకుంటున్నాను. చాలామంది మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోకూడదండి. ఇలాగా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుంటేనే మనకి రోటి పచ్చడి టేస్ట్ అనేది వస్తుంది. ఇలాగా గ్రైండ్ చేసేసుకొని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఇలాగా పచ్చడిని వేసేసుకొని మీరు ఈ స్టేజ్లో కనుక సాల్ట్ కానీ సరిపోకపోతే ఇలాగా కొంచెం ఒకసారి టేస్ట్ చేసి సాల్ట్ కనుక సరిపోకపోతే సాల్ట్ని అడ్జస్ట్ చేసేసుకొని ఒక బౌల్లోకి అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి తాలింపు గింజలు వేసేసుకుంటున్నానండి. తాలింపు గింజలు కొంచెం వేగిపోయాక ఇందులోకి రెండు ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. ఇలా వేసుకోవటం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కచ్చా పచ్చాగా దంచుకొని పెట్టుకున్న ఒక మూడు లేదా నాలుగు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసేసుకోండి. ఇలాగ వేసేసుకోవటానికి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసి ఒక నిమిషం పాటు వేయించేసుకొని మనము బౌల్లో పెట్టేసుకొని పెట్టుకున్న ఈ తాలింపును కూడా ఇందులోకి వేసేసేయాలండి. అంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా mullangi chutney అయితే రెడీ అయిపోయింది. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చిందా? నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఈ చట్నీని మనము అన్నంలో కానీ టిఫిన్స్లో కానీ ఎందులోకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పచ్చడి మూడు లేదా నాలుగు రోజులైతే నిల్వ ఉంటుంది. Thank you for watching. Bye bye.